హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొత్త ఫ్రూట్స్ మీకు ఐడియా ఉందా? దీన్ని వాటర్ యాపిల్ అంటారు. ఈ వాటర్ యాపిల్ మొత్తం కంటెంట్ మొత్తం కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా తినొచ్చు. ఎక్కువ షుగరు బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువగా తింటారు. బట్ జనరల్గా అందరూ తినొచ్చు. చాలా హెల్దీ ఫుడ్ ఇది. మొత్తం వాటర్ కంటెంట్, మనకి వాటర్ మిలన్లో ఎలా వాటర్ కంటెంట్ ఉంటుందో ఈ ఫ్రూట్లో కూడా వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం తీయ తీయ, కొంచెం పుల్ల పుల్లగా, చాలా రుచికరంగా ఉంటుంది. చూసారా చెట్టు ఎంత చిన్నగా ఉన్న కాయలు అయితే ఎంత బ్యూటిఫుల్గా. ఇందులో కలర్స్ ఉంటాయి. రెడ్ యాపిల్ ఉంటుంది, ఈ కలర్లో ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా, మన గ్రేప్స్ ఎలా ఉంటాయి అలా గుత్తులు గుత్తులుగా. చూసారా ఎంత బాగుందో. చెట్టు చిన్నగా ఉంది, కాయలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు. మా ఊళ్ళో అయితే, మా చిన్న ఊరైనా చాలామంది ఇళ్ళలో బాగా హెల్త్ కాన్షియస్తో ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వాటర్ యాపిల్ చెట్లు, అరటి చెట్లు ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారు. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్కి సంబంధించి కూడా మనము ప్రకృతి సిద్ధంగా తినాలనుకునే వాళ్ళు ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మొక్కలు వేసుకొని ఎక్కువ హెల్త్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ మనం తినొచ్చు.